ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన మైనార్టీ గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల సమావేశం karimnagar లో నిర్వహించారు. నగరంలోని టీఎన్జీఓస్ భవనంలో టీఎస్టీఎఫ్ ఆధ్వర్యంలో పలువురు ఉపాధ్యాయులు హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. మైనార్టీ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులకు ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ ప్రక్రియను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. నైట్ డ్యూటీ, వార్డెన్ డ్యూటీలు వేస్తున్నారని, బోధనేతర పనులు అప్పగించకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కేవలం బోధనకే పరిమితం చేసేలా ప్రభుత్వం చూడాలన్నారు. ఉపాధ్యాయులకు వైద్య సౌకర్యం అందించడంతో పాటు ఈహెచ్ఎస్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మైనార్టీ గురుకులాలకు శాశ్వత భవనాన్ని ప్రభుత్వం కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎస్టీఎఫ్ కోశాధికారి లక్ష్మారెడ్డితో పాటు భూపేందర్ కౌర్, టీఎస్టీఎఫ్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
టీఎస్యూటీఎఫ్కు అనుబంధంగా మైనార్టీ గురుకుల జిల్లా కమిటీ సమావేశాన్ని అదే సందర్భంలో ఎన్నికను కూడా జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మైనార్టీ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సమస్యల సాధన కోసం ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలను సేకరించి ఆ సమస్యల సాధన కోసం కృషి చేస్తూ ఉంది. ప్రధానంగా మైనార్టీ గురుకుల పాఠశాల లోపల ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఈ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ సమస్య. దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా అధికారులను ఈ వేదిక నుంచి మేము కోరుతా ఉన్నాం.
ఉమ్మడి karimnagar జిల్లా యొక్క కమిటీ నిర్మాణంని జరుపుకుంటున్నాము. ఈ ఉమ్మడి karimnagar జిల్లాలో రాజన్న siricilla, పెద్దపల్లి, జగిత్యాల ఈ అన్ని జిల్లాల నుంచి మనం ఒక కమిటీ నిర్మాణాన్ని జరుపుకొని, ఈ కమిటీ అనేది ఒక మన రేపటికి ఒక పునాదిగా ఉండాలని, మన యొక్క సమస్యలకి ఒక వేదికగా నిలవాలని ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మన టెమ్రిస్ పాఠశాలలో 80% మహిళలే ఉన్నారు. ఈ మహిళలు ముందుకి వచ్చి మహిళా సాధికారతను చూపించాలని, మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవడానికి ఇంతకుముందు లక్ష్మారెడ్డి సార్ చెప్పినట్టు చాలామందికి నైట్ డ్యూటీలు, డే డ్యూటీలు, బోధనేతర పనులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ బోధనేతర పనుల నుంచి మనకి ఒక రిలీఫ్ కావాలి.
పదోన్నతులు, బదిలీలు జరగడానికి ప్రధానమైన ఆటంకం 317 జీవోని క్లియరెన్స్ చేయకపోవడం. జోనల్ అలొకేషన్స్ మాత్రమే చేసినటువంటి వ్యవస్థ ఈరోజు ఫిక్సేషన్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఏదనంటే కోర్టులలో కేసులు ఉన్నాయి. ఆ కోర్టు కేసులు తేలేంత వరకు మేము ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు కొత్తగా న్యూ రిక్రూటీస్ వస్తున్నారు. ఆ కొత్తగా వాళ్ళకంటే ముందే మాకు అపాయింట్మెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవ్వకపోతే డెఫినెట్గా మేము నష్టపోతాం. దీని మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆలోచించాలి. గురుకుల ఉపాధ్యాయులు దాదాపుగా ఒక 12 నుంచి 15 వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు.